ఇరవై ఆరు బస్తాలు.
వంద వంద రూపాయలు, వంద, పదమూడు వేల వంద, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, పదమూడు వేల మూడు వందలు, మూడు వందలు, పదమూడు వేల ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పద్నాలుగు వేలు రూపాయలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, వంద, రెండు వందలు, రెండు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు, వందలు ఇరవై ఆరు బస్తాలు, పద్నాలుగు వేల మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, పద్నాలుగు వేల పద్నాలుగు వేల మూడు వందలు, మూడు వందలు, వేల నాలుగు వందలు, పద్నాలుగు వేల నాలుగు వందలు,
చూడు, ఓకేనా? లే కొట్టేసి ఒకటి వన్ వన్ టూ త్రీ.
పద్నాలుగు వేల నాలుగు వందలు. ఏ అన్నా పాట మీదే అడుగుతా
ఎన్ని బస్తాలు? ఇరవై ఆరు బస్తాలు.
ఐదు రూపాయలు కానీ
కానీ అండి, ఏం లేదు, దీని బారే ఏం లేదు, ఏం లేదు.
కానీ కానీ బియ్యానికి కానీ
పద్దా
నారాయణ రెడ్డి కానీ అయ్యో వంద రూపాయలు.
పద్నాలుగు వేల అడిగండి. ఏంది ఎందుకు ఎవరు నువ్వు కానీ అన్నా కానీ పద్నాలుగు వేల ఐదు వందలు.
కానీ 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 బియ్యానికి కానీ.
ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.